హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే చీరలన్నీ జిగ్జాగ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక 9 చీరలు దాకా ఉన్నాయి. అన్నీ ఒకళ్ళేమో 6 చీరలు, ఒకళ్ళేమో 2 చీరలు, ఒకళ్ళేమో ఒక చీర అనమాట. 9 చీరలు ఉన్నాయి. జిగ్జాగ్ అయితే చేసుకుంటున్నాను. అన్నీ ఒక రోజు పెట్టుకుంటాను అనమాట. జిగ్జాగ్ ఉన్న మొత్తం చీరలన్నీ ఒక రోజు పెట్టుకుంటాను అనమాట. జిగ్జాగ్ ప్రత్యేకంగా ఒక పూట అయితే ఇవే సరిపోతాయి. ఈరోజు అయితే మధ్యాహ్నం నుంచి జిగ్జాగ్ చేసుకుంటున్నాను. 4ంటికి స్టార్ట్ చేశాను అనమాట. అయిపోయేసరికి 6 అయింది. ఒక 9 చీరలే ఉన్నాయి. ఇది ఒకటి తలకాయ నొప్పి మిషను. ఫాస్ట్గా కనుక కుట్టామంటే సూదులు ఇరిగిపోతూ ఉంటాయి. అక్కడికి నిదానంగానే కుట్టాను అనమాట. 4 సూదులు ఏమో ఇరిగిపోయినాయి చీరలు జిగ్జాగ్ అయిపోయేసరికి. అయ్యి ఒక సూది 5 రూపాయలు వేసుకున్నా కానీ ఒక 20 రూపాయలు వాటికే సరిపోతాయి అనమాట. ఈ మిషన్కి ఎంత జబ్బు, ఎప్పుడు చూసినా కానీ తెచ్చిన దగ్గర నుంచి సూదులు ఒకటి ఇరిగిపోతాయి. ఎంత మెకానిక్ చూపించినా కానీ ఇంకా అదంటే అది మామూలేను, ఇరిగిపోతాయి అని అంటాడు. ఇంకంతే. ఇవి అయితే ఫాస్ట్గా ఈ పాదాలు మార్చుకుంటూ ఉండాలన్నమాట. ఫాల్సులకు ఒక పాదము, ఇదేంటి అంచులకు ఒక పాదము మార్చుకుంటా నిదానంగా కుట్టుకుంటా ఉండాలి. ఫాస్ట్ కుడతానికి అవ్వదన్నమాట. మామూలు మిషన్ మీద లాగా జిగ్జాగ్. దీన్ని తీసుకొని కూడా 4 సంవత్సరాలు అవుతుంది. దీన్ని నీట్గా మెయింటైన్ చేయటం వల్ల ఇప్పటి వరకు బాగానే పనిచేస్తుంది అనమాట. ఏ రిపేర్లు అయితే రాలేదు ఇప్పటి వరకు. బాగానే ఉంది మిషన్, ఉషా మిషన్ అనమాట. పర్లేదు, నాకు బాగానే ఉపయోగపడుతుంది. ఈ మిషన్ కుట్టే వాళ్ళకి జిగ్జాగ్ మిషన్ కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడైతే అందరు జిగ్జాగులు చేయించుకుంటున్నారు కాబట్టి ఒకవేళ కటింగ్లు అవి రాకపోయినా కానీ జిగ్జాగ్ కనుక పెట్టుకున్నా బాగానే డబ్బులు వస్తాయి అన్నమాట. ఫ్రాక్స్ కూడా జిగ్జాగ్ చేయడానికి తెస్తా ఉంటారు నా దగ్గరికి. ఫ్రాక్స్ కూడా చేస్తాను నేను. కింద ఉంటుంది కదా వైర్ పెట్టి చేయటం అనమాట జిగ్జాగ్. ఫ్రాక్స్కి ఇలా చీరలు వచ్చినప్పుడు చీరలు ఒకేసారి పెట్టుకుంటాను నేను జిగ్జాగ్లు. జాకెట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఒకేసారి చీరలకు జిగ్జాగ్లు చేస్తాను. మాలు కొట్టాల్సి మాలు కుట్టేసి ఇది పీకో మిషన్ మీద జిగ్జాగ్ చేసేసుకుంటున్నాను. 9 చీరలు అయితే చేశాను. ఈ దారాలు మార్చుకుంటా పాదాలు మార్చుకుంటా కుట్టుకుంటా ఉండాలన్నమాట. అటు ఒక్కోటి ఒక్కోటి అయితే వర్కౌట్ అవ్వదు. అన్నీ ఒకసారి అయితే నీట్గా చేసేసుకొని అన్నీ మడతలు వేసేసుకొని ఎవరి వాళ్ళ జాకెట్లు చీరలు అన్నీ తీసి పెట్టేయచ్చు ఒక పక్కన. ఇంకా బిల్లులు వేసేస్తాను అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత చేసుకుంటాను నేను. ఇప్పుడైతే వేరే ఒకటి అయిపోయింది. రెండో శారీకి దారం అయితే మార్చుకుంటున్నాను అనమాట.
ఇది చాలా మంది ఆడవాళ్ళకి ఇంట్లో ఉన్నా సరే మనం గాన ఈ మిషన్ నేర్చుకొని మిషన్ ఒకవేళ కటింగ్లు అవి రాకపోయినా జిగ్జాగ్ మిషన్ అయితే బాగా ఉపయోగపడుతుంది. పీకు అని మనం కానీ ఇంటి ముందులో బోర్డు కానీ పెట్టుకున్నామంటే చాలా వస్తాయండి. ఇప్పుడు అందరూ ఇవే చేయించుకుంటున్నారు కాబట్టి మనం నీట్గా ఫాల్స్లు అయ్యి తడిపేసుకొని నీట్గా మడత పెట్టుకొని ఇలా ఒకేసారి చేసుకున్నామంటే ఈజీగా తొందరగానే అవుతుంది. నేనైతే 50 రూపీస్ తీసుకుంటాను, ఇంకెక్కువ కూడా తీసుకుంటారంట. నేను 50 తీసుకుంటాను. ఫాల్ సపరేట్ మళ్ళీ వాళ్ళే తెచ్చుకోవాలి, లేకపోతే మనం వేసిన సపరేట్ రేట్ ఉంటుంది. నేను 50 రూపీస్ తీసుకుంటాను జిగ్జాగ్ చేసినందుకు. ఒకవేళ రోజుకు ఒక 10 చీరలు తీసినా కానీ చేసినా కానీ ఒక 500 అయితే వస్తాయి. కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ జిగ్జాగ్ మిషన్ తీసుకొని పెట్టుకోవచ్చు. వాళ్ళు జిగ్జాగ్ కూడా డబ్బులు వస్తాయి అన్నమాట. ఒకవేళ కటింగ్లు ఇవి రాకపోయినా కానీ జిగ్జాగ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు ఉపయోగించుకుంటాను, అటు కుట్టుకుంటాను, ఇటు చీరలు కూడా జిగ్జాగులు చేసుకుంటాను. చేతి పనికి ఇచ్చేసేస్తాను. బ్లౌజులు అయితే తీసుకొచ్చింది అమ్మాయి. నేనైతే జాకెట్లు కుట్టేసి చేతి పనికి ఇచ్చేసేస్తాను. 15 రూపాయలు తీసుకుంటారు చేతి పని చేసినందుకు. నేనైతే ఒక ఇద్దరికి చేతి పనులకి చేయడానికి పెట్టుకున్నాను. ఒకవేళ ఒకళ్ళు చేయకపోయినా ఇంకొకరికి ఇస్తాను అనమాట. వాళ్ళకి కూడా కొంచెం జీవనోపాధి, ఏదో చేదోడు వాదోడు వాళ్ళకి కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి నేను ఆ విధంగా చేసుకుంటాను. కుట్టిని టకా టకా చేతి పనులు వాళ్ళకి ఇచ్చేసామంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకోవచ్చు. మళ్ళీ అదొక అరగంట చేతి పనులు చేయాలంటే ఇసుక కదా కుట్టే వాళ్ళకి. వాళ్ళకి ఇచ్చేసామంటే చేస్తే మన టయానికి చెప్పామంటే తెచ్చి ఇచ్చేస్తారు. నేను ఎప్పుడు అలానే చేసుకుంటాను. వేరే ఇంకొకరిని ఎక్స్ట్రా ఉంచుకుంటాను అనమాట. టక్కుని గబాలను ఒక గంటలో చేసి అలా కానీ చేసి చేస్తారు నాకు. ఇలా అయితే చేసుకుంటాను. షాప్ పెట్టి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఈ 4-5 సంవత్సరాల నుంచి ఇంతేను. ఈ పీకో చేసేది కూడా నిదానంగా టైం పడుతుంది, చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. స్పీడ్గా ఆన్ చేసామంటే ఇదేంటో సూది విరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఇది కూడా అయిపోయింది, అంచులు అయితే కుట్టేసుకుంటున్నాను. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఖాళీ టైం ఉన్నప్పుడే వీడియోస్ అయితే చూడండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను నేను. ఇవి కూడా అయిపోవచ్చినాయి. లాస్ట్ ఈ రెండు ఉన్నాయి అనమాట. ఇవి అయితే చేసుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత అన్ని మడతలు పెట్టేసుకొని మొత్తం ఎవరి వాళ్ళు సెట్ చేసుకొని బిల్లులు అయితే వేసేసుకోవాలి.
నేనైతే ఇలా చేసుకుంటాను. ఇవన్నీ మొత్తం ఈరోజు చేసినాయి అనమాట చీరలు. 9 చీరలు అయితే ఉన్నాయి. మళ్ళీ లెక్క పెట్టుకొని ఎవరి వాళ్ళు సపరేట్ చేసేసుకొని ఈ రెండు ఒకళ్ళు అనమాట. బ్లౌజులు అన్నీ సెట్ చేసుకొని ఎవరి కవర్లో వాళ్ళు పెట్టేసి ఇంకా పేమెంట్ అయితే వేసి దానికి పిన్ కొట్టేసి బిల్ అయితే పెట్టేస్తాను. నేను లేకపోయినా కానీ ఎవరన్నా షాప్లో ఇచ్చేస్తారనమాట. ఈ విధంగా అయితే చేసుకుంటాను నేను. జాకెట్లన్నీ ఎవరి వాళ్ళకి ఒక పక్కన, అవైతే ముందు రోజే కుట్టేసుకున్నారు. 2-3 రోజులు పట్టినాయి. ఒకళ్ళు 6 జాకెట్లు అనమాట. పెళ్ళి ఒక 2 జాకెట్లు, అది ఒక చీర ఏమో ఒకటే జిగ్జాగ్ ఒకటే ఇచ్చారు. అటు పక్క సంచి అయితే కనపడుతుంది కదా, ఆ సంచిలో 13 జాకెట్లు ఉన్నాయి. అవి కుట్టాలి. అయిపోయిన తర్వాత చాలా అయితే చాలా ఉన్నాయి. చాలా బిజీగా ఉన్నాను నేను. ఈ జనవరి 1 దాకా నాకు చాలా బిజీగా ఉంటాను అనమాట. అస్సలు ఖాళీ ఉండదు. అసలు ఈ కుట్టి కుట్టి కూడా సగం నడుము నొప్పి కూడా వస్తుంది అనమాట నాకు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అన్ని బట్టలు ఉంటున్నాయి అనమాట. ఇంకేం చేస్తాం, ఇప్పుడే కదా పండుగల టైంలోనే ఒక రూపాయి వచ్చేది, అందుకని చెప్పి కష్టపడాలి తప్పదనమాట. ఇవన్నీ పైపింగ్ బ్లౌజులు, అన్ని పైపింగ్ బ్లౌజులు ఎక్కువ వస్తున్నాయి నాకు. అయ్యేమో టైం ఎక్కువ తీసుకుంటున్నాయి అనమాట. ఇంకా ఇదొకటి అయితే ఇదిగా జిగ్జాగ్ చేయడానికి ఇచ్చారనమాట. ఇదొకటి కొత్త చీర చేసేసాను. ఇంకా ఇవన్నీ 9 చీరలు ఒక బ్లౌజ్ అయితే కుట్టాను ఈరోజు. ఇంకా ఇవాళ ఇయ్యాను. ఇంకా అంతే అండి, చాలా బిజీగా ఉన్నాను. వీడియోస్ తీసి పెట్టడానికి కూడా నాకు టైం కుదరట్లేదు. ఇటు ఇవి తీసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అవి కుట్టుకోవాలి, అన్నీ ఎవరి వాళ్ళకి టైంకి అందించాలి, ఇవన్నీ చేయాలంటే నా వల్ల అవ్వట్లేదు. మీరు చిన్న లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇవన్నీ సెట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇంకా అంతేనండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే అండి, బాయ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, నమస్తే.